రైతులకు నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా ఒకసారి వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది నెంబర్ 1 క్వాలిటీ అని నేను చెప్పగలను. ఇది కేవలం మిరపకే కాకుండా పత్తికి కానీ, ఉల్లిగడ్డలకు కానీ, గడ్డివాములకు కానీ, అదే కాకుండా మార్కెట్కి తరలించేటప్పుడు బులోరోలు కప్పడానికి కానీ ఇలా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అదే కాకుండా దీంట్లో ఉచితంగా ఏమి ఇస్తున్నారంటే మనకి ఎప్పుడైనా కళ్ళంలో తార్పాలు వేసేటప్పుడు కానీ ఏదైనా కళ్ళు ఎగ్గుకొని చినిగిపోవడం కానీ జరుగుతుంది. ఇలాంటి సమస్యకు కూడా మోహన్ ట్రేడర్స్ వాళ్ళు ఏం చేసినారంటే ఉచితంగా పంచర్ కిట్ కూడా ఇస్తున్నారు. మనకు సైకిల్కి ఎలా పంచర్ వేస్తున్నామో వీటికి కూడా ప్యాచ్లు వేసి అతికించుకొని మళ్ళీ యథావిధిగా ఎట్లా ఎలా ఉండే తార్పాలు అలానే ఉంటుంది. కాబట్టి చినిగిపోయిందని దీన్ని పాడేయకుండా ఇలా కూడా ఇవ్వడం జరిగింది.
జ్యోతిర్వారి తార్ శక్తి అత్యంత దృఢమైన tarpaulin. ఆర్డర్ చేయటానికి ఈ క్రింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి.